ఏం చేస్తున్నావు ఫాతిమా?
ఇప్పుడు ఎండాకాలం కదండి, ఎండాకాలంలో తొందరగా పనులు అయిపోవాలి కదా. అందులో మనవి రోజా స్టార్ట్ అయిపోతున్నాయి కదా. మనం ఎండా ఎండాకాలంలో వంటగదిలో ఎక్కువ ఎక్కువ నిలబడకుండా తొందరగా పనులు అయిపోయేటట్టు నేను కొన్ని తయారు చేస్తున్నాను, ఇప్పుడు చూపిస్తాను. హాయ్ అండి, నమస్తే, welcome back to crazy kitchen vlogs. ఎండాకాలం తొందరగా పనులు అయిపోయేటట్టు చూపిస్తున్నాను. ముందుగా మనము షర్బత్ బడ్డీ కొట్టు దగ్గర మనకి షర్బత్ తయారు చేసి అప్పటికప్పుడు ఇచ్చేస్తారు కదండి, వాళ్ళు ఎలా స్టోర్ చేసుకుంటారు అనేది ఇప్పుడు చూపిస్తాను మీకు. ఈ నిమ్మకాయలన్నీ కట్ చేసుకోవాలి, కట్ చేసిన తర్వాత చూపిస్తాను, ఓకేనా అండి. నిమ్మకాయలతో షర్బత్ అండి. వడదెబ్బ తగలకుండా మనకి పిల్లలు రాగానే అలసిపోయి ఉంటారు కదండి, పిల్లలకి రాగానే మనము మనం కూడా కష్టపడకుండా షర్బత్ తయారు చేసి ఇచ్చేయచ్చు. దీనికి వడదెబ్బ తగలకుండా కొన్ని ఐటమ్స్ వేస్తాను దీంట్లో, చూడండి పూర్తిగా చూస్తే మీకు అర్థమవుతుంది. నిమ్మకాయలు కట్ చేసి పెట్టాను కదా, ఈ నిమ్మకాయలు మనము ఈ జ్యూ ఈ కప్పుతో జ్యూస్ తీసుకున్నాం అనుకోండి, మనకి లెక్క ప్రకారంగా ఈ కప్పుతో నాలుగు కప్పులు పంచదార తీసుకోవాలి. ఈ కప్పు జ్యూస్ అయితే నాలుగు కప్పులు పంచదార అండి. గ్లాస్ అయినా అట్లనే, గ్లాస్ అయితే నాలుగు నాలుగు గ్లాసులు పంచదార తీసుకోవాలి. అలాగే పంచదార తీసుకుందాం ఇప్పుడు మనం. ఇది మునిగే వరకు మనం నీళ్ళు పోసుకోవాలి. ఇలా మునిగే వరకు నీళ్ళు పోసుకొని మనం వేడి చేసుకోవాలండి. ఇదేం పాకాలు ఏం అవసరం లేదు, నేను చూపిస్తాను. కొంచెం జిగురు పన్ను వచ్చే వరకు చూ చూ వస్తే సరిపోతుంది. అప్పటిదాకా పొయ్యి మీద పెడదాము. ఆ లోపల నిమ్మకాయలన్నీ నేను రసం పిండి పెడతాను, తర్వాత ప్రాసెస్ చూపిస్తానండి మీకు. ఇదిగోండి నిమ్మకాయ రసం చక్కగా విత్తనాలు పడకుండా ఇలా తీసేసుకుంటే నెక్స్ట్ మనం దాంట్లో కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది. మనము చిన్న చిన్నవి ఇలా తయారు చేసి పెట్టుకుంటే మనకి సమ్మర్లో చాలా వరకు పని సులువైపోతుందండి. మనము కూడా వంటగదిలో ఉండకుండా పిల్లలతో ఎంజాయ్ చేయొచ్చు. ఈ ఇదే కాకుండా నేను వంట కూడా తొందరగా అయిపోయేటట్టు కొన్ని చూపిస్తాను మీకు, చూస్తూ ఉండండి. ఇదిగోండి కప్పు నిండా జ్యూస్ వచ్చింది, పదిహేను కాయల జ్యూస్ అండి ఇది, నిమ్మరసము. ఇది ఎప్పుడు కలపాలనేది నేను చూపిస్తాను. మళ్ళీ మనం ఇంకో ఐటెం తయారు చేసుకుందాము. మనము ఎండాకాలంలో కొంచెం జారు జారుగా తినాలనుకుంటాం కదండి, టమోటా టమోటా రసం, జీరా రసం, అలాగా మనకి రసంలు ఎక్కువ తయారు చేసుకుంటాము. రసం పౌడర్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఆ రసం పౌడర్ ఉంటే మనం ఐదే నిమిషాల్లో రసం పెట్టేసేసుకోవచ్చు. పిల్లలకి చాలా ఇష్టంగా తినేస్తారు. ఒకసారి చూడండి ఆ ప్రాసెస్. ఇదిగోండి ఈ కప్పుతో ధనియాలు, ఈ కప్పుతో ధనియాలు తీసుకున్నాను. అలాగే కప్పుల లెక్కన అన్నీ తీసుకోవచ్చు. మనం ఎక్కువ కావాలనుకుంటే రెండు కప్పులు మూడు కప్పులు కూడా తీసుకోవచ్చు. ఇవి ఏ ఆయిల్ లేకుండానే దోరగా వేయించాలి. దోరగా వేగిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తాను.
ఇదిగోండి, ఇలా చక్కగా దోరగా వేయించాలండి. మనం ఆయిల్ లేకుండానే దోరగా వేయించేసుకోవాలి. ఈ లోపల చూడండి, పంచదార పాకం కూడా ఒక పక్కన మరుగుతోంది. మనకి పంచదార అంతా కరిగి ఒక కలర్ మారుతుంది చూసారా? చక్కగా నీళ్ళన్నీ వాటర్ అన్నీ ఇలా కరిగి అదంతా చల్లారిపోవాలి. చల్లారిన తర్వాత మనం కలిపే ఇంగ్రీడియంట్స్ ఉంటాయి కదా, దాంట్లో కలుపుకోవాలి. నేను వడదెబ్బ తగలకుండా కొన్ని ఐటమ్స్ వేస్తానని చెప్పాను కదండి. చల్లారిన తర్వాత వేయాలి అవి. నేను చూపిస్తూ ఉంటాను మీకు. ఈ ధని ఈ చారు పొడి కూడా ప్రాసెస్ అవుతుంది, అది కూడా ప్రాసెస్ అవుతుందండి. ఇదిగోండి, ధనియాలు కూడా వేగుతున్నాయి. ధనియాలు దోరగా వేగేయండి. ఇవి చల్లారపరచుకోవాలి. తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తాను. ఇదిగోండి, ఇలా చల్లారపరిచేసుకోవాలి. చక్కగా వేగిపోయాయి, సువాసన వచ్చేస్తుంది ఇంట్లో అంతా. చక్కగా వేగేయండి. వీటితో అసలు ఎంత సువాసన వస్తుందో. దీని తర్వాత మనం జీ జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర ఇదిగోండి, ఇంత జీలకర్ర పావు పావు కప్ పావు కప్పు వేయించుకోవాలి. ఇది కూడా ఏమి ఆయిల్ లేకుండానే కొంచెం సేపు అలా మనకి ధనియాలు వేడయ్యి బాణీలు వేడిగానే ఉంది కదండి, అంతే. ఇలా కొంచెం సేపు ఇలా ఇలా అనగానే వేగిపోతాయి. ఎక్కువసేపు పెడితే మాడిపోతుంది జీలకర్ర. మనం కొంచెం సేపు ఇలా అని చేసేసుకోవటమే అయిపోయింది. జీలకర్ర అయిపోయిందండి, తీసేసేయాలి. ఇదిగోండి, ఇక్కడ మనకి పంచదార పాకం ఇలా ఒక పొంగు వచ్చిందని చూసారండి. పొంగు వస్తుందా? ఇలా పొంగు వచ్చినప్పుడు ఆఫ్ చేసేసుకోవటమే. ఈ పొంగు వచ్చిన తర్వాత మనము చల్లారపరిచేసుకోవాలి. చక్కగా పొంగు వస్తుంది చూసారండి. ఏ పాకం అవసరం లేదండి. ఇదిగో ఇలా వస్తే చాలు. కొంచెం జిగురులాగా వస్తుంది. ఈ టైంలో మనకి ఈ జిగురుతోనే సరిపోతుంది. ఇది ఆఫ్ చేసేసి చల్లారపరచుకోవాలి. ఇది కందిపప్పు. కందిపప్పు కూడా మనము ఒక సగం కప్పు తీసుకున్నాము. కందిపప్పు ఎక్కువ వేయనవసరం లేదు, సగం కప్పు మనం వేయించుకోవాలి. ఇది కూడా దోరగా వేయించుకోవాలి. దోరగా వేగిన తర్వాత చూపిస్తాను. ఇదిగోండి, చక్కగా దోరగా వేగాయి. ఈ దోరగా వేసింది చల్లారపరచాలి. ఇంకా వేయాల్సిన ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి, నెక్స్ట్ చూపిస్తాను. ఇవన్నీ చల్లారుతూ ఉంటాయి. మనం నెక్స్ట్ ప్రాసెస్ చూసుకుందాము. ఇదిగోండి, ఈ కప్పుతో మనము చింతపండు వేసేసుకోవాలి. చింతపండులో ఇలాంటి పిక్కలు ఏమన్నా ఉంటే తీసేసుకొని చక్కగా ఈ చింతపండును కూడా కొంచెం లైట్గా వేయించేసామంటే ఆ పొడితో పాటు మనకి చక్కగా చింతపండు కూడా పొడి అయిపోతుంది.
రసంలో మనకి చింతపండు కూడా పిసికే పని లేకుండా ఈజీగా అయిపోతుంది. ఈ చింతపండుతో పాటు మనం ఎండుమిరపకాయలు కూడా వేయించేసుకుందాం. ఎండుమిరపకాయలు మనం తీసుకున్న దాని క్వాంటిటీని బట్టి తీసుకోవాలండి. వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వేసాను నేను. ఇదిగోండి, ఇవి చక్కగా దోరగా వేగాయి. ఇవన్నీ ఇవన్నీ ఉన్నాయి కదండి ఇంగ్రీడియంట్స్ అన్నీ. ఈ ఇంగ్రీడియంట్స్ కూడా చల్లారాయి. మనకి చల్లారిన తర్వాత ఇప్పుడు మిక్సీలో వేసేసిన తర్వాత మొత్తం ఒకటొకటి సింగిల్గా వేసుకోవాలి. పొడి చేసుకొని మొత్తం కలుపుకోవాలి. కలిపేసిన తర్వాత చూపిస్తాను. ధనియాలండి, ధనియాలు మొత్తం మిక్స్ అయిపోయాయి.
रख जाती।
ఇప్పుడు జీలకర్ర, కందిపప్పు, చింతపండు వేసేసుకుంటున్నామండి. మొత్తం వేసేసి పల్స్ చేసుకోవటమే. ఇదిగోండి, మొత్తం పొడి అయిపోయింది. ఇవి కొంచెం చల్లారాలండి. చల్లారిన తర్వాత మనం మొత్తం కలుపుకొని ఈ కొంచెం ఉప్పు వేసుకొని కలుపుకొని స్టోర్ చేసుకోవాలి. దీంతో చారు ఎలా పెట్టుకోవాలి అనేది కూడా చూపిస్తాను, చూడండి. మీకు నచ్చితే నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు చల్లారిపోయిపోయింది మొత్తము, రెండు చల్లారిపోయాయి. వాటిల్లో ఏమేమి కలుపుకోవాలో చూపిస్తాను అన్నాను కదా, షర్బత్లో చూపిస్తాను చూడండి. చక్కగా చల్లారిపోయింది. ఈ దీంట్లో వచ్చేసి మనము ఇప్పుడు అల్లం ఉంది కదండి, ఇక్కడ చూసారా, ఇక్కడ అల్లం అల్లం పెట్టుకున్నాను రోట్లో. ఈ అల్లాన్ని దంచుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ వేసుకొని మనం దంచుకోవాలి. ఇదిగోండి, నిమ్మకాయ రసం చక్కగా పిండేసాను కదా, నిమ్మకాయ రసం మొత్తం చల్లారిన దాంట్లో పోసేస్తున్నాను. ఇది చక్కగా ఇలా కలిపేసేసుకోవాలి. నెక్స్ట్ వచ్చి మనము అల్లము రసం తీసుకుంటున్నాను. అల్లం అనేది ఇదిగోండి నిమ్మకాయ దాంట్లో ఇలా పెట్టుకొని నేను కొంచెం కొంచెం వాటర్ వేసుకొని పెట్టుకున్నాను కదా. ఈ వాటర్ని మనము అల్లం రసము చక్కగా దీంట్లో పిండేసుకోవాలి. చక్కగా వచ్చేస్తుంది. అదిగోండి, అల్లం రసం వేసుకుంటే వడదెబ్బ అనేది తగలదండి. ఇది మనకి సమ్మర్ అంతా యూస్ చేసుకోవచ్చు, చక్కగా సమ్మర్ అంతా యూస్ చేసుకోవచ్చు.
బయట కొనుక్కోకుండా డ్రింక్స్ అవి లేకుండా.
ఇంకొకటి బయట అనేది షర్బత్ అనేవి యూస్ చేసుకోకుండా మనం ఇంట్లోనే డ్రింక్స్ అని నేచురల్గా డ్రింక్ రెడీ అయిపోయింది. ఇంకోటి ఏంటంటే దీంట్లో జిఎంసి పౌడర్ అని వేస్తారండి. జిఎంసి పౌడర్ అని నేను డబ్బాలోంచి విడిగా తీసేసాను, అది చూపిస్తాను మీకు. జిఎంసి పౌడర్ అని వేస్తారు. జిఎంసి పౌడర్ అండి. జిఎంసి పౌడర్ వేస్తే నిల్వ ఉంటుంది, నిల్వ ఉండటం కోసం వేస్తారనమాట. ఇది ఎలా షర్బత్ అనేది మనం ఎలా చేసుకోవాలో ఒకసారి చూపిస్తాను చూడండి. సబ్జా గింజలు నానపెట్టుకొని ముందుగా దీంట్లో వేసేసుకోవాలి. వేసుకొని ఇది ఒక డోంగా వేసుకోవాలి. ఇలాగా ఒక డోంగా ఇలా వేసుకొని వాటర్ వేసేసుకోవటమే, షర్బత్ అనేది రెడీ అయిపోతుంది. Cool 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 sharbat ready. Super ఉందండి. డబ్బాల్లో మనము స్టోర్ చేసేసుకొని పెట్టేసుకుంటే
అంతేనా సార్?
కంటైనర్స్, ఫ్రిడ్జ్ కంటైనర్స్ చక్కగా బాగుంటుంది పెట్టుకోవడానికి. ఇదిగోండి, ఇవి రెండు ఇలా ఫ్రిడ్జ్లో పెట్టేసేసుకోవటమే. ఇంకా మనకి ఇప్పుడు తొక్కలు ఉన్నాయి కదండి, ఈ తొక్కలతో కూడా నేను వీడియో తయారు చేసి చూపించాను. లింక్ అనేది మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. దీనికి మనకి డిష్ వాషర్ లాగా మనము ఫ్లోర్ క్లీనర్ లాగా యూస్ చేసుకోవచ్చు. ఎలా చేయాలి ఏంటనేది ఫుల్ వీడియో పెట్టాను, లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. చారు పొడి చేశాను కదా, చారు పొడితో చారు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. మనం చారులు పులుసులు తయారు చేసుకునేటప్పుడు ఇలాంటి స్టీల్ గిన్నెల్లోనే తయారు చేసుకోవాలండి. ఇదిగోండి, ఆవాలు వేయాలి. ఆవాలు, జీలకర్ర, ఒక్క ఎండుమిరపకాయ, కరివేపాకు, కొంచెం కొత్తిమీర. ఇవి వేసిన తర్వాత టమోటాలను వేసేసుకోవాలి.
టమోటాలు కొంచెం మగ్గనివ్వాలి అంతే, ఇంకా ప్రాసెస్ ఏమి ఉండదు ఎక్కువ. చారు పొడి తయారు చేసి పెట్టుకున్నాం కదా, ఒక నిమిషం చూపిస్తాను మగ్గిన తర్వాత. ఇవన్నీ టమోటాలు చక్కగా మగ్గిపోయాయి. టమోటాలు మగ్గిపోయినాయి. దీంట్లో మనకి తగినంత చారు ఎంత కావాలో అంత వాటర్ వేసేసుకోవటమే. తాలింపు వేసేసాము, టమోటాలు మగ్గిచ్చేసాము. ఇప్పుడు మనం తయారు చేసుకున్న చారు పొడి వేస్తున్నాను. చారు పొడి ఇదిగోండి ఒక రెండు స్పూన్లు నేను చేత్తో వేస్తున్నానులేండి. దీంట్లో మనకి చింతపండు ఉంది, జీలకర్ర ఉంది, ధనియాలు ఉన్నాయి, మిరియాలు ఉన్నాయి. ఇంకా మనము వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ చక్కగా దీంట్లో చింతపండు వేసే పని కూడా లేదు. చింతపండు కూడా దీంట్లోనే వేసుకున్నాం, కందిపప్పు వేసుకున్నాం. కందిపప్పు వల్ల పప్పు రుచి కూడా వచ్చేస్తుంది. ఇది మరిగిన తర్వాత కొంచెం సాల్ట్ వేసుకొని మరిగిన తర్వాత కొత్తిమీర వేసుకుని దింపేసుకోవడమే. అదిగోండి చారు మరిగిపోయింది. ఇలాగే చారు పొడిలాగే మనం కూర పొడి, నువ్వుల పొడి, పల్లీల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ తయారు చేసి పెట్టేసుకుంటే మనకి ఎండాకాలంలో పనులన్నీ సులువుగా అయిపోతాయి. ఇవన్నీ మీకు తెలుసని అనుకుంటున్నాను. తెలియకపోతే కామెంట్ చేయండి, నేను మొత్తం అన్నీ ప్రిపేర్ చేసి చూపిస్తాను. చారు అయితే మరిగిపోయింది. కొత్తిమీర కరివేపాకు వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇదిగోండి చారు రెడీ. దీంట్లో మనకి ఫ్రై ఏమన్నా వేసేసుకొని చేసుకుంటే చా చారు అనేది ఈజీగా రెడీ అయిపోతుంది. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.